Telugu cinema నటి, బీజేపీ నేత madhavi latha సాయిబాబాపై సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. సాయిబాబా అసలు దేవుడే కాదు, ఆయన పురాణాల్లో ఎక్కడా లేడు. రాముడు, కృష్ణుడు కలలోకి రారు, ఎందుకంటే వాళ్ళు దేవుళ్ళు. సాయిబాబా మాత్రం కలలోకి వస్తారని ఆమె మాట్లాడిన మాటలను ప్రస్తుతం హిందువులు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. కొంతమంది అని ఎందుకంటున్నామంటే మరికొంతమంది ఆమె మాటలతో ఏకీభవిస్తున్నారు. పురాణాల్లో లేని దేవుడిని శ్రీకృష్ణుడు, శ్రీరాముడి కాళ్ళ దగ్గర ఎలా పెడతారు, ఎలా కొలుస్తారని ప్రశ్నిస్తున్నారు. సాయిబాబా అనే వ్యక్తి ఆఫ్ఘనిస్తాన్కి చెందిన ముస్లిం అని madhavi latha చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం దుమారం రేపుతున్నాయి. సబ్కా మాలిక్ ఏక్ హై అంటే దేవుళ్ళంతా ఒక్కటే అన్నారు తప్ప నేనే దేవుడినని ఏ రోజు సాయిబాబా చెప్పలేదు. అయితే కొంతమంది హిందువులు దత్తాత్రేయ అవతారం సాయిబాబా అని నమ్ముతారు. మరికొంతమంది ఏమో హిందువులపైన ముస్లింలు చేసిన కుట్రగా భావిస్తారు. కాలం గడుస్తున్న కొద్దీ ఈ విషయం మీద వివాదం రగులుతూనే ఉంది. దీనిపై కోర్టులో కూడా కేసులు నడుస్తున్నాయి. సాయిబాబాను పూజిస్తున్న హిందువులను విమర్శిస్తూ madhavi latha చేసిన వ్యాఖ్యలపై కేసులు నమోదయ్యాయి.